అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు తెలంగాణ ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి అవతరణ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి సోనియా గాంధీ గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తాను కరీంనగర్ నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం అరవై ఏళ్ల కల సాకారమైన సందర్భంగా పది సంవత్సరాలు గడిచిన సందర్భంలో దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు కరీంనగర్ నగర ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. పరుగు తీస్తూ ప్రతిపాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం. ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ.
అందరికీ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు.